ఐదు టెస్టుల సిరీస్లో భాగంగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న నాలుగో టెస్టులో టీమిండియా శుభారంభం అందుకోలేకపోయింది. ఆస్ట్రేలియా ఆటగాళ్లు ప్రారంభంలోనే చెలరేగారు. సామ్ కాన్స్టాస్ అరవై ఐదు బంతుల్లో ఆరు ఫోర్లు, రెండు సిక్స్లతో అరవై పరుగులు చేసి విధ్వంసకర బ్యాటింగ్తో జట్టుకు శుభారంభం అందించాడు. టీమిండియా బౌలర్లను చెడుగుడు ఆడిన సామ్ కాన్స్టాస్ తొలి వికెట్కు ఎనభై తొమ్మిది పరుగులు జోడించాడు. దాంతో తర్వాత బ్యాటింగ్కు వచ్చిన బ్యాటర్లు స్వేచ్ఛగా బ్యాటింగ్ చేశారు. కీలక భాగస్వామ్యాలను నమోదు చేయడంతో తొలి రోజు ఆటలో ఆస్ట్రేలియా పూర్తి ఆధిపత్యాన్ని చెలాయించింది. అయితే ఈ మ్యాచ్లో టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఫస్ట్ ఇన్నింగ్స్లో ఎనభై ఆరు ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి మూడు వందల పదకొండు పరుగుల భారీ స్కోరును నమోదు చేసింది. సామ్ కాన్స్టాస్తో పాటు ఖవాజా, లబుషేన్ అలాగే స్టీవ్ స్మిత్ చాలా అద్భుతమైన హాఫ్ సెంచరీలతో రాణించి జట్టుకు భారీ స్కోరు అందించడంలో కీలక పాత్ర పోషించారు. భారత బౌలింగ్ చూసుకున్నట్లయితే జస్ప్రీత్ బుమ్రా మూడు వికెట్లు తీయగా ఆకాష్ దీప్, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ తలో వికెట్ తీశారు. అయితే ఈ మ్యాచ్పై టీమిండియా పట్టు బిగించాలన్నా, విజయం సాధించాలన్నా రెండో రోజు ఆటలో మూడు పనులు చేయాల్సి ఉంటుంది. అయితే యువ పేసరైన ఆకాష్ దీప్ను కొత్త బంతితో ఎక్కువగా బౌలింగ్ చేయించాలి. కొత్త బంతితో స్వింగ్ రాబడుతూ బ్యాటర్లను ఇబ్బంది పెట్టడం ఆకాష్ దీప్ స్పెషలిస్టు. అయితే తొలి రోజు ఆటలో రోహిత్ శర్మ అతనికి కొత్త బంతి ఇవ్వకుండా ఘోర తప్పిదం చేశాడు. అతనికి బదులుగా సిరాజ్కు బంతిని ఇవ్వగా అతను వికెట్లు తీయలేకపోయాడు. అయితే రెండో కొత్త బంతిని అందుకున్న ఆకాష్ దీప్ నిలకడగా ఆడుతున్న అలెక్స్ క్యారీని పెవిలియన్ చేర్చాడు. రెండో రోజు ఆట ఆరంభంలోనే ఒకవైపు ఆకాష్ దీప్, మరోవైపు బుమ్రాతో ఎక్కువసేపు బౌలింగ్ చేయించాలి. అయితే ఆ తర్వాత అరవై ఎనిమిది పరుగులతో క్రీజులో ఉన్న స్టీవ్ స్మిత్ను భారత బౌలర్లు వీలైనంత త్వరగా అవుట్ చేయాలి. స్మిత్ సెంచరీ చేసేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు కాబట్టి అతన్ను వీలైనంత త్వరగా అవుట్ చేయాలి. రెండో రోజు ప్రారంభంలోనే పెవిలియన్ చేర్చాలి. స్మిత్ కుదురుకుంటే మాత్రం ఆస్ట్రేలియా భారీ స్కోరు చేస్తుందని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. అతన్ని త్వరగా అవుట్ చేస్తే మాత్రం ఆస్ట్రేలియా మూడు వందల యాభై నుంచి మూడు వందల డెబ్బై ఐదు స్కోరుకే పరిమితమవుతుంది. ఒకవేళ స్టీవ్ స్మిత్ను కనుక టీమిండియా బౌలర్లు అవుట్ చేయకుంటే మాత్రం ఆస్ట్రేలియా నాలుగు వందల పరుగులు చేయడం ఖాయం. ఒకవేళ ఆస్ట్రేలియా కనుక నాలుగు వందల పరుగులు చేస్తే మాత్రం టీమిండియాకు విజయ అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అయితే ఆ తర్వాత భారత బ్యాటర్లు తమ ఇన్నింగ్స్ను జాగ్రత్తగా ప్రారంభించాలి. ముఖ్యంగా షాట్ సెలెక్షన్ విషయంలో ఏమరపాటుతో ఉండాలి. నిర్లక్ష్యపు షాట్లు ఆడితే ఘోర పరాభవం ఎదురవుతుంది. ముఖ్యంగా ఓపెనర్లు ఓపికగా బ్యాటింగ్ చేసి శుభారంభం అందించాలి. తర్వాత వచ్చే బ్యాటర్లపై ఒత్తిడి లేకుండా చూసుకోవాలి. ఆస్ట్రేలియా ఇన్నింగ్స్లో లబుషేన్, ఖవాజా అవుటైన తీరును గమనించాలి. ఆస్ట్రేలియా తరహాలోనే టీమిండియా బ్యాటర్లు చెలరేగి ఆడితేనే టీమిండియాకు విజయ అవకాశాలు దక్కుతాయి. లేకుంటే మాత్రం పరాజయం పాలవడం ఖాయం.